మన దగ్గర ఉన్నటువంటి లీడర్షిప్, సరైన నాయకత్వం, సరైన పాలసీస్, సరైన నిర్ణయాలు తీసుకుంటే ఆ స్థాయికి ఎదిగేటువంటి అవకాశం మన కంట్రీకి ఉంది. మరి ఒకప్పుడు మనం చూసాం, స్వతంత్రోద్యమంలో కూడా స్వదేశీ బచావో విదేశీ హటావో అనేటువంటి ఒక నినాదం ఉండేది కదా. మరి ఇప్పుడు చూస్తే అది సమయం అనిపిస్తుంది. ఎందుకంటే మనకున్న పాపులేషను, మనకున్నటువంటి మన సెల్ఫ్, మనకు ఏదైతే సహజ వనరులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం సరిగ్గా వాడుకొని వాటిని ముందుకు తీసుకెళ్ళినట్టయితే కనుక మన కంట్రీకి చాలా గ్రోత్ కనబడుతుంది, చాలా ప్రాస్పెక్ట్ కనబడుతుంది. అయితే మన యువతలో కూడా మార్పు రావాలి. యాక్చువల్గా ఎట్లా అంటే ఇవి చాలా అంశాలని యువత యాక్చువల్గా కొంత నెగ్లెక్ట్ చేస్తున్నారు. అంటే ముఖ్యంగా కొంత వెస్టర్నైజేషన్ టువర్డ్స్ వాళ్ళు ఇంక్లైన్ అయినట్టు కనబడుతుంది మనకి. మనం చూస్తే లాస్ట్ 30-40 ఇయర్స్ లో స్వతంత్రం వచ్చినాక వండర్ఫుల్ ఇన్స్టిట్యూషన్స్ మనం బిల్డ్ చేసాం. అంటే we have a good IITs, we have IIMs, our medical system is good.
అవును.
ఇప్పుడు చూస్తే ప్రపంచంలో అతి తక్కువ ఖర్చులో మెడికల్ ని మనం అందించగలుగుతున్నాం. అంటే ప్రపంచ దేశాల నుంచి మెడికల్ టూరిజం అనేది ఒకటి హబ్ గా మారింది. అంటే ఏ రంగంలో చూసినప్పటికి కూడా ఇండియా అద్భుతంగా రాణిస్తుంది. మరి ఇన్ని ఒక శక్తిగా ఎదగబోతున్నాం మనము. ఒక పక్క ఆర్మీలో అంటే డిఫెన్స్ సిస్టమ్ లో కూడా మన బడ్జెట్స్ పెరిగినాయి. మనం మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో మన శక్తి ఏంటో ప్రపంచ దేశాలకు చూపెట్టామంటే యాక్చువల్గా వాళ్ళు ఆశ్చర్యపోయారంట, the way we fought, the way we reacted. So ఇవన్నీ ఇన్ని అంశాల్లో ఇంత ఆల్ టుగెదర్ అంటే ఏ ఒక్క అంశంలోనే కాదు, అన్ని అంశాల్లో మనము డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక రాజకీయ కోణము కానీ నాకు కనబడుతుంది. ఎందుకంటే ఇండియన్ గ్రోత్ ని అడ్డుకట్ట వేయడానికి వెస్టర్న్ కంట్రీస్ డెఫినెట్ గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వాళ్ళ వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఒక మంచి పరిణామం ఏంటంటే మనము వాళ్ళ ప్రెషర్ కి మనం బాయిల్ కావట్లేదు, అంటే బాగులు కావట్లేదు. వాళ్ళ ప్రెషర్ కి మనం యాక్చువల్ గా డౌన్ కావట్లేదు, బెండ్ కావట్లేదు. So that is a good sign. ఇప్పుడు చూస్తే మన ప్రధానమంత్రి గారు మళ్ళీ ఇప్పుడు జపాన్ వెళ్ళారు, తర్వాత జపాన్ నుంచి is going to China. So world లో ఉన్నటువంటి నాలుగు ఎకానమీ అంటే four largest economies US, China, Japan and India, four together. So మిగతా మూడు ఎవరైతే ఉన్నాయో వాళ్ళతో కలిసి వర్క్ చేయడానికి మనం రెడీగా ఉన్నాము. మనం కూడా యుఎస్ తో యాక్చువల్గా ఎప్పుడు కూడా మనం అంటే మన ఈవెన్ మన శైలి అది కదా, మనం ఎవరితో కూడా యుద్ధం చేయాలని ఉండదు. మనకంతా శాంతియుతమైన దేశం, మనం యాక్చువల్ గా శాంతియుతంగా పోదాం అనుకునేటువంటి నేచర్ మనది.
అవును.
అంటే ఈవెన్ మన పీపుల్ కూడా అట్లనే ఉంటారు కదా, we are very compromised and peaceful people. So అటువంటి కంట్రీని కూడా ఏ కంట్రీ కూడా వదులుకోదు. మనకి మీరు చెప్పినట్టు ఇందాక బ్రిక్స్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అయితే రానున్న కాలంలో మనం చూస్తే క్లియర్ గా ఇవన్నీ అంశాలని పక్కన పెడితే మనకి మేజర్ ఛాలెంజ్ ఏంటంటే మన మనీ మొత్తం మన ఎకానమీకి బిగ్గెస్ట్ ఇంపాక్ట్ ఏంటంటే ఆయిల్ ఇంపోర్ట్స్ అనేది అవుతుంది. మనకి ఆల్టర్నేటివ్ ఫ్యూయల్ మన కంట్రీకి ఆల్రెడీ మనం చూసాం.
అవును.
నితిన్ గడ్కరీ గారు లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చాలా అగ్రెసివ్ గా మాట్లాడుతున్నాడు, హైడ్రోజన్ ఫ్యూయల్ తీసుకొద్దామని చెప్పి. సో దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. ఒకవేళ హైడ్రోజన్ ఫ్యూయల్ గానీ వస్తే ఇండియాకి అది అంటే ప్రాబబ్లీ కొంత టైం పట్టొచ్చు, అది 5 years పట్టొచ్చు, 10 years పట్టొచ్చు, అంటే కరెక్ట్ గా ఎస్టిమేట్ చేయలేము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.